కనపడడం లేదు. ఇకపోతే మనకు కవితను వినిపించడానికి సిద్ధంగా ఉన్నారు శ్రీమతి మాదిరాజు మాలతి గారు. ఈమె 2-11-1963 సుశీలాదేవి తండ్రి బాపిరాజు గారికి జన్మించారు. ఈమె బిఏ టీటీసీ చేశారు. ఇంతేకాదు, ఈమె 2010లో జాతీయ జిల్లా ఉత్తమ ఉపాధ్యాయునిగాను, 2014లో రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయునిగాను బిరుదులు అవార్డ్స్ పొంది ఉన్నారు. ఇంతేకాకుండా వీరు కవితా సాధన చేసి అవును నిజం అనే కవితా పుస్తకాన్ని, అంతేకాకుండా అశ్రు తర్పణం ఇలాంటి పుస్తకాలను కూడా ప్రచురించి ఉన్నారు. ఇంతేకాకుండా లోకల్గా ఉన్నటువంటి సాహితీ సంస్థల నుంచి అనేక సత్కారాలు పొందినటువంటి శ్రీ మాలతి గారిని వచ్చి తన కవితను వినిపించవలసిందిగా కోరుతున్నాం.
ఈమె ఉపాధ్యాయురాలు.
ఇంత చక్కటి చల్లని ఆహ్లాదకరమైనటువంటి సాయంకాలం వేళ అమ్మవారి సన్నిధిలో ఇంతమంది సాహిత్యాభిలాషుల మధ్యలో నా చిన్న కవిత. కవితా శీర్షిక పేరు నీ ఆగమనం. నీ ఆగమనం. నూతన వత్సరానికి వారధివి, గడచిన ఏడాదికి ఏతెంచే వర్షానికి వారధివి. నూతన వత్సరానికి వారధివి, గడచిన ఏడాదికి ఏతెంచే వర్షానికి సారథివి. సంస్కృతి సాంప్రదాయాలకు పెన్నిధివి, ప్రకృతి పులకింతల సన్నిధివి. సంస్కృతి సాంప్రదాయాలకు పెన్నిధివి, ప్రకృతి పులకింతల సన్నిధివి. చిగురించే మావి చిగురుకు ప్రతి మనసుని తట్టిలేపే, చిగురించే మావి చిగురుకు ప్రతి మనసును తట్టిలేపే కొమ్మల్లో కోయిల గానానికి, చిగురించే మావి చిగురుకు ఇవి. మావి వేప చింత మిరియం లవణ మధువుల తెలుగువారి సంతోషాల. మావి వేప చింత మిరియం లవణ మధువుల తెలుగువారి సంతోషాల షడ్రుచుల ఉగాది పచ్చడికి ఆత్మ బంధువులు. తెలుగువారి సంతోషాల షడ్రుచుల ఉగాది పచ్చడికి ఆత్మ బంధువు. మల్లెపూల గుబాళింపుకు వసంతరాణి పారాణికి, మల్లెపూల గుబాళింపుకు వసంతరాణి పారాణికి, కవి రచయితల కలానికి ఇంటింటా సందడికి మనసెరిగిన చుట్టానివి. కవి రచయితల కలానికి ఇంటింటా సందడికి మనసెరిగిన చుట్టానివి. ఆరగించే వంటకాలకు అలరించే పంచాంగ శ్రవణానికి, ఆరగించే వంటకాలకు అలరించే పంచాంగ శ్రవణానికి, చైత్రం తెచ్చే వసంతానికి తెలుగు జాతి నవోత్సవానికి, చైత్రం తెచ్చే వసంతానికి తెలుగు జాతి నవోత్సవానికి, సాంప్రదాయ మహోత్సవానికి ప్రియ నంటువి.
సాంప్రదాయ మహోత్సవానికి ప్రియ నందుడు. విశ్వావసు నీ రాక సిరులకు శ్రీకారం, విశ్వావసు నీ రాక సిరులకు శ్రీకారం, ఆనందానికి ఆలవాలం, పలుకుతోంది ఆహ్వానం, పసిడి కళ మధుమాసం. ఆనందానికి ఆలవాలం, పలుకుతోంది ఆహ్వానం, పసిడి కళ మధుమాసం. చైత్రం చేయందుకుని పాడ్యమి నెలవంకతో, చైత్రం చేయందుకుని పాడ్యమి నెలవంకతో, పుత్తడి వెలుగుల మెరుపులతో ఆహ్లాదకరమైన నీ ఆగమనం జాతికంత పురోగమనం. పుత్తడి వెలుగుల మెరుపులతో ఆహ్లాదకరమైన నీ ఆగమనం జాతికంత పురోగమనం. శ్రీ విశ్వావసు నామ ఉగాది శుభాకాంక్షలతో ఈ మావికి.
ధన్యవాదాలమ్మా. ఇకపోతే మనకు అయ్యదేవర శేషగిరిరావు గారు తన కవితను వినిపించబోతున్నారు. ఆయన 7/1959న శ్రీమతి రాధమ్మ గారు, శివప్రకాశరావు గారు జన్మించారు. వీరు ఎంఏ, ఎంకామ్, బిఈడి పట్టాలను పొంది ఉన్నారు. కవితలన్నా కళా సంబంధమైనటువంటి విషయాలన్నా వీరు ఎంతో ఇష్టపడతారు.
వేదికను అలంకరించిన పెద్దలకు, వేదిక ముందు ఆసీనులైన మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలుపుతూ, ఇంతమంది మహామహులు మహోపాధ్యాయుల మధ్య ఒక చిన్న కవితను చదవాలంటే అది ఒక గొప్ప సాహసమే అని అనిపిస్తుంది. అయినా ఏడాదికి ఒకసారి నాలో కలిగిన భావనను మీ ముందు ఉంచటానికి ప్రయత్నిస్తాను. నేను మరి రచయితను కాను, కవిని కాను, కానీ ఉగాది అనగానే ఏదో ఒక ఆశ ప్రతివానిలో, దానిని దృష్టి అందించుకొని నాకు కలిగిన తెలిసిన విషయాన్ని చిన్న చిన్న పదాలలో మీ ముందు ఉంచుతాను. దీని శీర్షిక ఆహ్వానం. ప్రభవాది నామములు 60 మనందరికీ తెలిసిందే. నారద సుతులుగా పేరుగాంచి, నారద సుతులుగా పేరుగాంచి తెలుగునాట ఉగాది పండుగ జరుపుకుందరు జనులెల్లరు ప్రతి వత్సరం పునరుత్సాహంతో. ఈ 60 పేర్లు కూడా నారద మహాముని యొక్క పుత్రుల యొక్క నామములని మనకు తెలుస్తుంది. విష్ణువు జరుపుకుంటున్నామనేటటువంటిది ఒక మనకు లభించినటువంటి అంశం. ఒక తల్లి బిడ్డలైనా ఎంత భేదం, ఒక తల్లి బిడ్డలందరూ ఒకేలాగా ఉండరు. మరువగలమా క్రోధి నిలిచిన ఖేదం, కోపతాపాలు, కులమత వైషమ్యాలు, యుద్ధాలు, అధికార మార్పులు, భూకంపాలు, అగ్ని ప్రమాదాలు, జల ప్రళయాలు, ప్రకృతి ప్రకోపాలు, అశాంతికి చోటు, విశ్వశాంతికి చేటు. చూపావులే నీ ప్రతాపం, సార్థక నామం చేసుకున్న ఓ క్రోధినామ సంవత్సరమా, అందుకే పలుకుతున్నాం నీకు వీడుకోలు. ఋతువుల రాణాలు సిరి సంపదలతో జగమంతా వెల్లి విరయాలని ఆహ్వానిస్తున్నాయి విశ్వాసంతో శ్రీ విశ్వావసుని. అయితే నాకు ఇది వేదిక అవునో కాదో నాకు తెలియదు, కానీ మన సత్తుపల్లిలో ఉన్నటువంటి మరి కవులు వారు చేస్తున్నటువంటి సాహిత్య సేవకు నేను ప్రభావితుడనై, ముఖ్యంగా మరి మల్లికా రమణీయం మా రమణమూర్తి గారు, మా మల్లికార్జున గారు, అట్లనే కళ్యాణ శర్మ గారు, ముఖ్యంగా సాయిరామ్ గారు, మరి మన శేషాచారి గారు, ఇంకా ఎందరెందరో కృష్ణారార్జున్ గారు ఇప్పటిదాకా చక్కటి మరి ఈ రోజున పద్యాలు అంతరించిపోతున్నాయా అని అంటే కాదు, సత్తుపల్లిలోనే అవి మళ్ళా పునరుత్తేజం పొందుతున్నాయని నిరూపించారు నేటి వారి యొక్క కవితా గానాలతో. ఎందుకనంటే తెలుగే మృతభాషగా మారిపోతుందని బాధపడుతున్న ఈ రోజుల్లో ఒక మారుమూల సత్తుపల్లి నుండి ఇది సత్తుపల్లి కాదు, సత్తువ కలిగిన పల్లెని నిరూపిస్తున్న మీ అందరికీ హృదయపూర్వక అభినందనలు. గతంలో కూడా మన ప్రాంతంలో ఎంతో మంది కవులు ఉన్నారు. వాళ్ళని కూడా మనం ఈ సందర్భంగా ఒకసారి స్మరించుకుంటే రచనలు చేసినటువంటి సందర్భం. ఇందాక నేను చెప్పాను, నేను కవిని కాదు కానీ ఒక మంచి పాఠకుడిని. మీ అందరి యొక్క రచనలను నేను నిత్యం ఆస్వాదిస్తూనే ఉంటాను. అదే ఉద్దేశంతో నాకు కూడా ఒక చిరు ప్రయత్నం చేయాలని, ఆట వెలుగులో పద్యాలు రాయాలని, ఇంకొకటి ఇప్పటిదాకా మనం చేసినటువంటి కవిత గానాలలో కుటుంబ వ్యవస్థ కానీ, సామాజిక వ్యవస్థ కానీ, లేకపోతే దేశంలో ఉన్న రాజకీయ వ్యవస్థలో కానీ అస్తవ్యస్తమైనటువంటి ఎన్నో ఛాలెంజెస్ చూస్తున్నటువంటి మనము వాటన్నిటికీ పరిష్కారం ఒక్క అయోధ్య రాముడే చూపగలడని, రామాయణమే మనకు అందించగలదని నమ్మకంతో ఒక చిరు ప్రయత్నం మన పెద్దాడ మల్లికార్జునరావు గారి తోడ్పాటుతో తొలి ప్రయత్నంగా నేను ఆటవెలిది పద్యాలు రాముని మీద రెండు రాశాను. అవి మీ ముందుంచుతాను.
పెద్దలు ఏమైనా వాటిలో, ఎందుకనంటే ఇప్పుడే స్టార్ట్ చేశాం కాబట్టి, మమత సమత మీదవు మంచి గుణములు రావు, మమ్ము నేలు రామచంద్ర జగములెల్ల వెతికే జాడకై వెతికినా నిన్ను కనగలేను నేను వరకు తాను నిలిచి ధర్మరాజు రీతి ధర్మపాలన చేసి మంచి రాజుగాను పాత్రుడయ్యే. ఈ రెండు పద్యాలను రాశాను. అదే రాముని మీద ఇంకా కొన్ని రాయాలనే తపన, మీ పెద్దల యొక్క తోడ్పాటుతో మున్ముందుకు సాగాలని, మీ ఆశీస్సు, ఆ సరస్వతీదేవి కటాక్షం ఆశీస్సులతో మీ పెద్దలందరి ఆశీస్సులు నాకు సంపూర్ణంగా కావాలని మిమ్మల్ని అభ్యర్థిస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన కమిటీ సభ్యులకు, ఇంతవరకు విన్న మీ అందరికీ మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలతో శ్రీ విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సెలవు.
చాలా సంతోషం అండి. ఇకపోతే మనం కవితా గానంలో కవితలు చదివి మళ్ళీ తిరిగి తమ స్థానాల్లో మనం కూర్చుంటూ ఉన్నాం. 6:30కి పూర్తవుతుంది అనుకున్నాం, ఇప్పుడు 7 అయింది. ఇక చివరిగా దానికంటే ముందు అంటే చివరి కవిత నాదే అని చెప్పా కదా. అయితే ఇవాళ మీకు అశ్వారావుపేటలో జన్మించినటువంటి ఒక మహాకవిత్రి, సాహిత్య కళానిధి అనేటువంటి బిరుదు, విశిష్ట మహిళా శిరోమణి అనేటువంటి బిరుదు, సృజన సామ్రాట్ అనేటువంటి బిరుదు, కవి శ్రేష్ఠ అనేటువంటి బిరుదు కలిగినటువంటి శ్రీమతి బత్తిన గీతా కుమారి గారు తమ కవితను, వచన కవితను వినిపిస్తారు. అంతా కూడా శుభమే జరగాలనేటువంటి ఇది. శ్రీమతి బత్తిన గీతా కుమారి గారు అశ్వారావుపేటలో 12/6/1962న శ్రీమతి శాంతమ్మ గారు, వెంకట నారాయణ గారికి జన్మించారు. వీరు MA Hindi, MA English, MEd పట్టాలు పొంది PGDSUలో ఇంగ్లీష్ లాంగ్వేజ్ టీచింగ్ చేపట్టారు. రచనా వ్యాసంగంలో చూసినట్లయితే వీరు ముట్టుకోనటువంటి రచనలు అంటూ లేవు. నానీలు కానీ, హైకూలు కానీ, హరివిల్లులు కానీ, మధురిమలు కానీ, చిమ్మీలు కానీ, ఇలాంటి లఘు కవితా ప్రక్రియలను ఎన్నింటినో ఈమె సాధన చేసి అనేక పత్రికలలో వాటిని ప్రచురించి ఉన్నారు. Mother Teresa national award, Swami Vivekananda life time achievement award, Sarojini Naidu award, కథలకు రాసినందుకు గాను గాథా సృజన సప్తమి అవార్డు, అనేక అవార్డులు పొందినటువంటి శ్రీమతి గీతా కుమారి గారిని ఆమె కవితను మనం ఆస్వాదిద్దాం. రండమ్మా.
సభాయ నమః. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, వేదికకు అభిముఖంగా ఆసీనులైనటువంటి సాహిత్యాభిలాషులకు అందరికీ, అలాగే ఆలయ కమిటీ సభ్యులకు ప్రత్యేకంగా నా యొక్క అభివందనములు, అభినందనములు. ఈనాటి కార్యక్రమానికి నేను మిస్ అయ్యేదాన్ని. నా అదృష్టం బాగుండి ఫోన్ కలవడం, అట్లా నేను రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇకపోతే ఈ కార్యక్రమంలో ఇప్పటి వరకు ఎంతో మంది ఎంతో చక్కగా పద్యాలను ఆలపించారు. మరి కవి సమ్మేళనాల్లో సాధారణంగా చదవడం కాదు, కవితాలాపన, కవితా గానం అంటూ. మరి మిమ్మల్ని చూసాక ఇంకా చదవడం అంటే మామూలు విషయం కాదు. నా పేరు బత్తిన గీతా కుమారి, జన్మస్థలం అశ్వరావుపేట అయిన నివాస స్థలం సత్తుపల్లి. నా కవితా శీర్షిక రేపటి ఆశల కొత్త వర్ణమై. కాలతరువు మారాకులు వేస్తూనే ఉంది. కాలాన్ని తరువుగా పోల్చి కాలతరువు మారాకులు వేస్తూనే ఉంది. ఏ ఏటికా ఏడు కోటి కలల్ని రచిస్తూ, నిన్నటి జ్ఞాపకాల పర్ణాల్ని రాల్చేస్తూ, రేపటి ఆశల వర్ణాల్ని అద్దుకుంటూ, నిన్నటి జ్ఞాపకాల పర్ణాల్ని రాల్చేస్తూ, రేపటి ఆశల వర్ణాల్ని అద్దుకుంటూ, జడత్వపు జగత్తులో ప్రస్థానానికి శిశిర వసంతాల బోలాటలో ఆమనిదే పైచేయనుకుంటా. నిండుగా మామిళ్ళు కాశాయి, వేపలు విరగబూశాయి, మేమేం తక్కువ అంటూ పూవానలు తమ వన్నెలతో భూమిపై హరివిల్లులను విరిపించాయి. తరుమాతలు కోయిలమ్మలకు కబురంపాయి కాబోలు, తరుమాతలు కోయిలమ్మలకు కబురంపాయి కాబోలు, మరుగున పడిన మానవత్వాన్ని మేల్కొల్పే కొత్త రాగాలతో కొమ్మ కచేరీకి రమ్మంటూ ఝుమ్మంటూ, కొత్త రాగాలతో కొమ్మ కచేరీకి రమ్మంటూ ఝుమ్మంటూ, క్రోధి చేసిన గత గాయాలను మాన్పి మమతల మధువును మనలో నింపాలని ఆశిస్తూ, క్రోధి చేసిన గత గాయాలను మాన్పి మమతల మధువును మనలో నింపాలని ఆశిస్తూ, విశ్వాసంతో విశ్వావసులోకి అడుగేయమంటోంది ప్రకృతి. విశ్వాసంతో విశ్వావసులోకి అడుగువేయమంటోంది ప్రకృతి. సాధించిన వెన్నున్నా పదిలంగా దాచుకుంటూ, వేధించిన వెన్నున్నా విదిలించి పారేస్తూ, సాధించిన వెన్నున్నా పదిలంగా దాచుకుంటూ, వేధించిన వెన్నున్నా విదిలించి వేస్తూ సాగమంటుంది ఆత్మబలమే కలంగా కొత్త రూపు కట్టిన ఆశయాల సాగు.
జీవితం ఎప్పుడు కష్ట సుఖాల సన్నిహితమే. ఆనందాల తీయదనం, ఉత్సాహాల ఉప్పదనం, బాధల చేదులు, నేర్పుల పులుపులు, కొత్త సవాళ్ల ఒగలులు, అసహనాల కారాలు అన్నీ కలగలిసిన ఉగాది పచ్చడే జీవితానికి ప్రతీక. సమన్వయంతో సాగిపోవడమే పర్వం మనకు సర్వం. సమన్వయంతో సాగిపోవడమే పర్వం సర్వం. పండుగల పరమావధి తిరిగి సంతసాలు పంచుకుంటూ, అనుబంధాలు పెంచుకుంటూ సమైక్యతా వారధిపై అడుగులు వేద్దాం అలుపులేని బాటసారిగా. సమైక్యతా వారధిపై అడుగులు వేద్దాం అలుపులేని బాటసారిగా. తీర్పు ఎప్పుడూ కాల ఓర్పును వదిలించుకొని మార్పును కోరుకుంటూ పయనిద్దాం. మార్పును కోరుకుంటూ పయనిద్దాం మానవత్వపు చిగురులను పల్లవిస్తూ, మానవత్వపు చిగురులను పల్లవిస్తూ. అందరికీ ధన్యవాదాలు సార్.
పయనిద్దాం, నిజంగానే మార్పును కోరుకుంటూ పయనిద్దాం. చక్కని కవిత వినిపించారమ్మా, ధన్యవాదాలు. ఇకపోతే జనగణమనలాగా నా కవిత రాబోతుంది.
మా ఆహ్వానాన్ని మన్నించి ఇంతమంది ఆహుతులు వచ్చినందుకు మరొకసారి అందరికీ కూడా ఈ ఉగాది సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Last but not the least, ఈనాటి ఈ కవి సమ్మేళనానికి అనుసంధానకర్తగా ఉన్న యొక్క పివి రమణారావు గారు, వారి యొక్క పరిచయం, పూర్తి పేరు తాటిబండ్ల వెంకట రమణారావు గారు. వీరు పుట్టిన తేదీ 7/10/1956 కడపలో జన్మించారు. తల్లిదండ్రులు శ్రీమతి సరస్వతమ్మ, శ్రీ ఆంజనేయులు గారు. విద్యార్హత ఎంఎస్సి ఎంఈడి చేశారు. అవార్డులు 1988లో ఉత్తమ ఉపాధ్యాయుడిగా వారికి ఇవ్వడం జరిగింది. వీరు కూడా కొన్ని గేయ రచనలు చేశారు. అందులో హైతా రమణీయం, నానో రమణీయం, నానీల పరిమళాలు అనే మూడు గేయ కవితలు కూడా చేయడం జరిగింది. వీరు వృత్తిరీత్యా ఉపాధ్యాయులు, అధ్యాపకులుగా ఉండి ప్రధాన ఉపాధ్యాయులుగా మరి పెనుబల్లి జూనియర్ కళాశాల నుండి రిటైర్మెంట్ తీసుకొని ఉన్నారు. తర్వాత రిటైర్మెంట్ అయిన తర్వాత సరస్వతి దేవాలయంలో ఇక్కడ సభ్యులుగా ఉంటూ ప్రవృత్తిగా గేయ కవితలు చేస్తూ ఉన్నారు. అదే రకంగా ఒక యూట్యూబ్ లో ఒక కవితలతో వారి యొక్క ఈ ఉగాది సందర్భంగా.
అందరికీ కూడా మొట్టమొదట ఉగాది శుభాకాంక్షలు. ఇక నా కవితను చదివి వినిపిస్తాను. 60 సంవత్సరాల క్రితం అగుపడి తిరిగి అర్పించావా? 60 సంవత్సరాల క్రితం అగుపడి తిరిగి అర్పించావా? నీ రాకను కోయిలమ్మలు మీ అడుగుల సవ్వడికి ఉలికిపడిన, మీ అడుగుల సవ్వడికి ఉలికిపడిన తెల్లని మల్లెలు, ఎర్రని మందారాలు, పారిజాత కుసుమాలు, సువాసన వింజామరలు పూని స్వాగతిస్తున్నాయి, సౌరభాలు చాటుతున్నాయి, స్వాగతిస్తున్నాయి, సౌరభాలు చాటుతున్నాయి. తిథి వార నక్షత్ర యోగ కారణమనే భవంతి సిద్ధమైంది. తిథి వార నక్షత్ర యోగ కారణమనే భవంతి సిద్ధమైంది. చైత్ర శుద్ధ పాడ్యముని తొలి అడుగుకు ఎదురు చూస్తూ ఉన్నది. పంచాంగం పఠించి కాకుంటే, పంచాంగం పఠించి కాకుంటే శ్రవణం చేసి నిర్భీతిగా సాగేది. శ్రీ విశ్వావసునామ సంవత్సరమా స్వాగతం, శుభ స్వాగతం. శ్రీ విశ్వావసునామ సంవత్సరమా స్వాగతం, శుభ స్వాగతం. కలిగి వసిదిన మూడు పాలు, మూడు పువ్వులు, ఆరు కాయలు కాయాలి. నీ రాకతో దుఃఖాలు తీరి విఘ్నాలు తొలగాలి, కాయలు కాయాలి. పొరుగు దేశాల ద్వేషాగ్ని జ్వాలలు ఎగసినా, పొరుగు దేశాల ద్వేషాగ్ని జ్వాలలు ఎగసిన, అమెరికా అధ్యక్షుని కొంటి చేష్టలు మితి మీరిన దేశాల శాంతి తప్పాలి. నీ రాక మా పుణ్య విశేషణ ఫలం. నీ రాక మా పుణ్య విశేషణ ఫలం. పెళ్లి బాజాలకే ఎదురు చూసి మా వధువులు కన్యలుగా మిగిలిపోతున్నారు. మా సరిపడ కుబేరులు రాక, సరిపడ కుబేరులు దొరకరు పెళ్ళిళ్ళు కాక. సైబర్ మోసగాళ్ళ సెల్లుల్లో దూరి, సైబర్ మోసగాళ్ళ సెల్లుల్లో దూరి బెదిరింపులే బెదిరింపులు, బెదిరింపులే బెదిరింపులు. ఎల్ఆర్ఎస్ పన్నుల పోటు, టోల్ గేట్ల పెంపు, దోపిళ్ళే దోపిళ్ళు, దోపిళ్ళే దోపిళ్ళు. నాయకుల పొంతన లేని మాటలు, వికృత చేష్టలతో విసిగిపోయాము. నిబద్ధత గల నాయకులను చూపి గెలిపించరావమ్మా ఓ విశ్వావసునామ సంవత్సరమా. మా మనసున కొత్త కొత్త ఊహలు లతలైనాయి. మా మనసున కొత్త కొత్త ఊహలు లతలైనాయి. వాటిని ఊతమిచ్చి వృక్షమై నిలువరావమ్మా. రవిని రాజుగా పట్టాభిషేకం చేసేవటగా, రవిని రాజుగా పట్టాభిషేకం చేసేవటగా, నవగ్రహ నాయకుడే రాజైతే అందని దేవి పొందని దేవి. మద్యం మత్తులో అధిక వేగంతో బెట్టింగ్ సాకుతో వార్తాపత్రికలలో రక్తం మరకలు చూపవద్దు. పంట అధిక దిగుబడిని గిట్టుబాటు ధరలంటూ, పతనం కాని రూపాయంటూ, పతనమైన పసిడి ధరలంటూ అవే మాకు ముద్దు. కాపాడవమ్మా కల్తీ మోసాల నుండి, రక్షించవమ్మా విద్యుత్ ఛార్జీల నుండి. కులమతాలంటూ ఒంటరి చేయక సమైక్యత ఒడ్డు చేర్చి దేశ పౌరులంటూ ఉల్లాసం ఉల్లాసం కొట్టాలి ఎండలని పసి బాలులాగా. నిరుద్యోగం నీరు కారాలి, నిరుద్యోగం నీరు కారాలి. అనుభవశీలురైన వైద్యుల వైద్యం అందుబాటు కావాలి. ఉగాది పచ్చడిలోని షడ్రుచులు జీవిత అనుభూతులు కావాలి. ఉగాది పచ్చడిలోని షడ్రుచులు జీవిత అనుభూతులు కావాలి. భవిష్యత్ పూల బాట కావాలి. వడిలిపోతున్న క్రోధినామ సంవత్సరమా వీడ్కోలు తల్లి వీడ్కోలు. కళింగ దైవం ఇంట ప్రసాదంలోని కల్తీని రూపుమాపావు. కళింగ దైవం ఇంట ప్రసాదంలోని కల్తీని రూపుమాపావు. దేశాన్ని కుంభమేళాకు ఆతిథ్యం ఇచ్చి అహో అనిపించావు. అమ్మా, ఉగాది నాటి ఉగాదికి స్వాగతం, స్వాగతం. ఉగాది నాటి ఉగాదికి స్వాగతం. తెలుగు ఉగాదికి, తెలుగు పండుగకు స్వాగతం. షడ్రుచుల సంగమ ఉగాదికి స్వాగతం. ఇట్లు PV Ramanarao.
Thank you sir. ఈ యొక్క కవి సమ్మేళన కార్యక్రమం, ఈ కవితా పఠనం ఇంతటితో ముగిసింది. తర్వాత కార్యక్రమం ఈనాడు విద్యా వ్యవస్థలో తెలుగు భాషకి చాలా న్యూనతాభావం కనిపిస్తున్న ఈ తరుణంలో ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు వేమన శతకము, దాంట్లో పద్యాలను పరిశీలించి దానిలో అష్టావధానాన్ని కూడా ఏర్పాటు చేసిన ఒక ఉపాధ్యాయులు, వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. సన్మాన కార్యక్రమాన్ని అయితే అందరి సూచనల మేరకు ఈ యొక్క అష్టావధాన కార్యక్రమం 10-15 నిమిషాల్లో ముగిద్దాం. ఎందుకంటే తెలుగు భాషలో ప్రోత్సహిద్దాం, తెలుగులో మాట్లాడదాం, మన తెలుగుని మనం కాపాడుకోవాలి అనే ఒక ప్రయత్నాన్ని చేశారు. వారికి నా ధన్యవాదాలు. అదేవిధంగా మధుసూదన్ రావు గారు, భారతి గారు గతంలో సిద్ధార్థ హై స్కూల్లో చేస్తున్నప్పుడు అక్కడ కూడా కొంతమంది కాన్ఫరెన్స్ సభ్యులతో ఈ అవధాన కార్యక్రమాన్ని రవీంద్ర భారతిలో కూడా వారి ప్రోగ్రాం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఇవ్వడం జరిగింది. వారు బహుశా ఇంటర్మీడియట్ స్థాయి దాటిపోయి ఉంటారు. ఆ వారి యొక్క ప్రయత్నాన్ని కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క అవధాన.